ఈ మధ్య ఈయన పేరు, ఈయన పాడిన పాట అంతటా ఒక ప్రక్క మారుమ్రోగిపోతుంది.
Koi koi koi.
అంతేకాకుండా మరో ప్రక్క ఈయన సాక్ష్యం కూడా ప్రపంచమంతటా చక్కర్లు కొడుతుంది.
నల్లిసర తెల్లిసర భూమిసర మణికంఠ వాటి పేరు. ఇవి నాకు త్రాగించారు. వాడి శక్తి శరీరంలో ఉన్నంతకాలం మనిషి బతికే ఉంటాడు. ఎప్పుడైతే వాడి శక్తి తగ్గిపోద్దో అప్పుడు ఎన్ని మందులు వాడినా ఆ మనిషి బతకడు. నేను తినే ఆహారంలో కానీ త్రాగే నీళ్ళలో కానీ నా కళ్ళ ముందే పాములు తీసుకొచ్చి ఆ విషము పిండి నాకు త్రాగిస్తు.
అది విన్న అనేక మంది సూపర్ అంటుంటే కొందరు మాత్రం ఇదంతా ట్రాష్ అని, బూటకపు మాటలని, అబద్ధపు మాటలని కొట్టిపారేస్తున్నారు. కొందరు నకిలీ పాస్టర్స్ డబ్బు కోసం ఇలాంటి వేషాలు వేస్తారని, ఇలాంటివి జరగడం సాధ్యం కాని విషయాలని, ఇలాంటివి సాక్ష్యాలుగా వల్లెవేస్తూ జనాలను ఏమరపెడతారని పెను ఉప్పెనలా ఈయనను తిట్టారబోస్తున్నటువంటి వారు అనేక మంది లేకపోరు. కొందరు ఈయన పాడిన పాట వలన క్రైస్తవ్యానికే మచ్చ తెస్తున్నారని ఈయనను తిట్టేవారు కోకొల్లలు. మరి ఈ పాట గురించి పక్కన పెడితే ఈయన సాక్ష్యం గురించి మాట్లాడుకుందాం. నిజంగా అసలు ఈ సాక్ష్యం సత్యమైనదేనా? ఎందుకంటే ఒక వ్యక్తిని తీర్పు తీర్చే ముందు ఒకే కోణంలో మాట్లాడడం కంటే మనం అన్ని కోణాలలో దానిని విశ్లేషించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఈయన చెప్పిన సాక్ష్యంలో నమ్మశక్యం కానటువంటి మాట ఏమిటి అంటే, చిన్నప్పటి నుంచి ఇతని యొక్క తండ్రి మరియు ఆ ప్రాంతంలో ఉండేటటువంటి పెద్దలు కలిసి అనేక రకాల పాముల విషాలు మరియు వాటిని పసరులతో కలిపి ఈయనకు పట్టించారని ఆయన చెప్పుకొచ్చారు. అయితే పాము విషం తాగినవాడు నిజంగా బ్రతుకుతాడా? పాము కాటు వేస్తేనే బ్రతకడం చాలా కష్టం. మరి ఇందులో నిజమెంతో ఒకసారి చూద్దాం రండి. సాధారణంగా పాము విషము అనేది అది ఒక రకమైనటువంటి ప్రోటీన్ పదార్థంతో తయారైనటువంటి పదార్థం. ఇది మన జీర్ణాశయంలో ఒక రకంగా జీర్ణం కానటువంటి పదార్థం. ఒకవేళ ఈ పాము విషాన్ని త్రాగినా ఇది మన శరీరంలో జీర్ణం కాదు, మన రక్తంలోకి కలవదు. ఏదైనా విష పదార్థం అనేది మన రక్తంలో నేరుగా చేరితే అది అవయవ వ్యవస్థలను నాశనం చేసి మనిషి చనిపోవడానికి కారణమవుతుంది.
అలాగే పాము విషం ఒక వ్యర్థ పదార్థం. ఇది జీర్ణాశయంలో ఉండేటటువంటి పెద్ద ప్రేగులో ఉండేటటువంటి మలముతో సమానం. ఆ మల పదార్థం తిరిగి జీర్ణాశయంలోనికి చేరితే మన శరీరం దానిని తిరిగి పునర్వినియోగించుకోదు. అలాగే పాము విషం కూడా ఒక వ్యర్థ పదార్థం. దాన్ని మన శరీరం ఎంత మాత్రము తీసుకోదు. ఈ పాము విషాన్ని త్రాగేటటువంటి వారు త్రాగే సమయంలో వారి నోటిలో పుళ్ళు కానీ కడుపులో అల్సర్స్ ఒకవేళ ఉండి ఉండినట్లయితే అది వారికి ప్రమాదానికి కారణమవుతుంది. వెంటనే ఆ విష పదార్థం రక్తంలో కలిసి నాడీ వ్యవస్థను నాశనం చేసి రక్తాన్ని గడ్డగట్టేలా చేసి మనిషి చనిపోయేలాగా చేస్తుంది. అలాగే పాము విషాన్ని మనం చాలా ట్యాబ్లెట్స్లో వాడతాం. ఇక్కడ కొన్ని ట్యాబ్లెట్స్ యొక్క లిస్టులు, వాటి పేర్లు క్రింద ఇవ్వబడ్డాయి, చూడండి. ఇలాంటివే కాకుండా అనేక డ్రగ్స్లో ఈ పాము విషాన్ని వాడతారు. అయితే ఈ meesala gurrappa అనే ఈ పాస్టర్ గారి విషయంలో ఏమి జరిగి ఉండవచ్చు అంటే, ఈ జీర్ణం కాని కొన్ని రకాల పాముల విషాన్ని కొన్ని పసరులతో కలిపి వాళ్ళు ఇతనికి ఇచ్చారు కాబట్టి ఈ పసరులు కొన్ని రక్తంలో నెమ్మదిగా కలవడానికి, కొన్ని ఆ విష ప్రభావం నుంచి కాపాడడానికి సహాయం చేసి ఉంటాయి. విషం తాగినటువంటి వారికి రక్తంలో నెమ్మదిగా ఇది కలవడం ద్వారా చర్మం క్రింద, గోర్లలో, ఇతర ప్రాంతాలలో ఈ విషం చేరుతుందని చెప్పబడి ఉంది. దీని ప్రకారం విషం అనేది నెమ్మదిగా చర్మం క్రింద మరియు గోర్లలో డిపాజిట్ అయ్యి ఉంటుంది. మేబీ అందుకే అతను విషపు మనిషిలా మారి ఉండవచ్చు. అందుకే ఇతని దాడిలో చాలామంది ప్రమాదాలకు గురి అయ్యారు. కొన్ని సంవత్సరాలకు ఈ పసరు ప్రభావం కోల్పోయి ఉంటే, అంటే ఇంకా వివిధ రకాల పసరులు ఇతనికి పట్టించినా కూడా అవి ఆ పసరులు ఆ విషాన్ని తగ్గించలేకపోయి ఉండవచ్చు. ఇతని యొక్క శరీరం దానికి సహకరించకపోవచ్చు. అంటే ఆయన శరీరంలోని మార్పుల వలన విష ప్రభావం అనేది ఎక్కువై ఉండవచ్చు. అందుకనే అది ఇతనికి ప్రాణాపాయ స్థితికి తీసుకుర తీసుకువచ్చి ఉండవచ్చు అన్నమాట.
వచ్చేసింది. ఆ వయసు రాగానే ఈ నేను ముందు తాగాను కదా ఈ పాముల విషయం, సావకుండా ఉండే మందులు, ఆ మందుల శక్తి నాలో తగ్గిపోయింది. కాబట్టి అప్పుడు మా నాన్న అడవులో ఉన్న మందులు నా మీద ప్రయోగం చేశాడు. అవి నాకు నా రోగం తగ్గించలేదు.
ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి. అనేక మంది ఏమంటూ ఉన్నారంటే, పాము విషం త్రాగిన వాళ్ళు చనిపోతారు అని, ఇతను చెప్పేదంతా బూటకమని, ఇతను చెప్పేదంతా అబద్ధమని, పాము విషం తాగితే వెంటనే చనిపోతారని. కానీ ఇక్కడ నేను కొన్ని వీడియోస్ మీకు ఇస్తున్నాను, చూడండి. ఆ వీడియోస్లో ఒక వ్యక్తి పాము విషాన్ని తాగుతాడు, కానీ అతనికి ఏమీ కాదు. ఆ లింక్ తను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దయచేసి చూడండి.
అతనికి పాములంటే భలే సరదా. సరదా అంటే అలాంటి ఇలాంటి సరదా కాదు, వాటిని ఇష్టంగా తినేటంత సరదా. విషాన్ని పాయసంలో ఆరగించే అతడు కనిపిస్తే చాలు కాళ్ళకొట్ట విషాన్ని చిమ్మే భయంకర సర్పాలైనా హడలు చేస్తాయి. పాముల పాలిట యముడిగా మారిన ఆ మనిషిని చూడాలనుకుంటున్నారా? అయితే మనం ప్రకాశం జిల్లాలోని నేతివారంపాలెం వెళ్లాల్సిందే.
ఇక్కడ కనిపిస్తున్న ఈయన పేరు పొట్లూరి వెంకటేశ్వరరావు. ప్రకాశం జిల్లా కొండపి మండలం నేతివారిపాలెం గ్రామానికి చెందిన ఈయనకు పాములంటే భలే సరదా. వాటిని పట్టుకోవడం, విషం పిండుకుని తాగడం, పాము తలను కొరుక్కుని తినడం అంటే ఎంతో ఇష్టం. తండ్రి నుండి తనకు ఈ అలవాటు వచ్చిందని చెప్తుంటాడు. ఉగ్గుపాలు తాగే వయసు నుండే విషం తాగడం మొదలుపెట్టాడు. అలవాటు కాస్త ప్రస్తుతం వ్యసనంగా మారింది. పాము విషం తాగనిదే ఆయనకు నిద్ర పట్టదు. అందుకనే ఎక్కడైనా పాము ఉందంటే చాలు ఎంత దూరమైనా వెళ్లి దాన్ని పట్టుకుని వస్తాడు. పాము తెచ్చిన తర్వాత దాన్ని విషాన్ని పిండుకుని మద్యంతో కలుపుకుని తాగుతాడు. అంతేకాదు దాని తలను కొరుక్కుని తింటాడు. ఈ విధంగా చిన్ననాటి నుండి చేస్తున్నందున ప్రస్తుతం ఆయన ఒళ్లంతా విషంగా మారింది. ఆయనను ఎవరైనా కొరికినా, ఆయన ఎవరినైనా కొరికినా ఎదుటివారు బతకడం కష్టమే మరి.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ వీడియోను బట్టి నేను మీకు చెప్పేది ఏమిటి అంటే, క్రీస్తు దాసు అయినటువంటి meesala gurrappa గారు చెప్పే సాక్ష్యం అబద్ధం కాదు, ఖచ్చితంగా అది నిజమే. ఎంతోమంది ఏమాత్రం ఆలోచించక ఆయనను తూలనాడుతున్నారు, తూర్పారబడుతున్నారు. ఒకవేళ అబద్ధమే అయితే ఆయన చెప్పేది ఆయన చెప్పేది అబద్ధమైతే మనం చూసినటువంటి ఈ వీడియోను బట్టి ఆయన చెప్పేది ఖచ్చితంగా నిజమే. అయితే ఆయన శరీరం ఆ పసరులకు మరియు విషానికి పాడైంది. వాళ్ళ నాన్నగారు ఏమని చెప్పారు అంటే, నిన్ను ఎవ్వరూ బ్రతికించలేరు, ఒక్క మీ అమ్మ నమ్ముకున్నటువంటి యేసుక్రీస్తు తప్ప అని. అలాగే ఆ విధంగానే ఆయన యేసుక్రీస్తు ద్వారా స్వస్థపరచబడ్డారు. దయచేసి అందరి సమక్షంలో ఒకరి గురించి మనం మాట్లాడేటప్పుడు దయచేసి ఆలోచించి మాట్లాడడం అనేది ఎంతో ప్రధానమైనటువంటి విషయం. అయితే ఆయన పాడిన పాట గురించి ఆయన వివరణ కూడా చెప్పడం జరిగింది కాబట్టి అది నెగ్లిజిబుల్. దేవుడిచ్చినటువంటి ఈ సాక్ష్యము, కొన్ని సాక్ష్యాలను మనము గాయపరిచేవారిగా ఉండకుండా ఆయన రాజ్యాన్ని కట్టేవారిగా ఉందామని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.